Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా అత్తవారింటికి రావడం పద్ధతి కాబట్టి రుద్ర గంగ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి ఉంటాడనమాట. అలా కార్ దిగగానే వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వాళ్ళని అందరూ క్రాకర్స్ కాల్చేసి రుద్రని పలకరించడానికి వస్తారనమాట. అలా రుద్ర దగ్గరికి రాగానే రుద్ర కొద్దిగా సిగ్గుపడుతూ ఉంటాడనమాట. గంగా, నీ మొగుడు చాలా అందగాడే, అయినా ఆడవాళ్ళని చూస్తుంటే వెనకాలే జరుగుతున్నాడు, అంటే ఆడవాళ్ళంటే మర్యాద ఎక్కువే, అయినా కొద్దిగా సిగ్గు కూడా చాలానే ఉందే గంగా నీకు అనేసి ఊరి వాళ్ళు అంటూ ఉంటా పెద్దవాళ్ళు అంటూ ఉంటారనమాట. గంగా కొద్దిగా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అలా రుద్ర గంగా ఇద్దరు ఇంట్లోకైతే వెళ్తూ ఉంటారనమాట. అప్పుడే గంగ వాళ్ళ అమ్మ అయితే దిష్టి తీయడానికి పళ్ళెంలోన దిష్టి తీయడానికి మొత్తం పట్టుకొచ్చి దిష్టి తీస్తుందనమాట. అలా దిష్టి తీయగానే లోపలికి గంగ మరియు రుద్ర వెళ్తూ ఉంటే అప్పుడే గంగ వాళ్ళ చెల్లెళ్ళు దూరపు బంధువులు వాళ్ళైతే ఆపుతారనమాట. ఆగండి ఆగండి, ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలి అనేసి అనగానే రుద్ర అయితే ఏంటి మీకు తెలీదా పేరేంటి అనేసి అనగానే కొద్దిగా వాళ్ళు ఏమంటారు అంటే, అయినా మాకు తెలిసినా కూడా మీరు ఒకరి పేర్లు ఒకరు చెప్పాలి అనేసి అనగానే గంగ మాత్రం లేదు ఆయనకి ఇవన్నీ సరిపోవు వదిలిపెట్టేసేయండి అనేసి అనగానే వాళ్ళు కూడా సైలెంట్ అయిపోతారనమాట. అలా లోపలికి వెళ్ళి కుర్చీ పైన కూర్చోగానే అందరూ అంటే ప్లేట్లోన గంగ వాళ్ళ అమ్మ అయితే అన్ని స్వీట్స్ హాట్ రుద్ర ముందు పెడతారనమాట. అలా పెట్టగానే రుద్ర అయితే ఇవన్నీ ఏంటి అనేసి అనగానే, అంటే కొత్తల్లుడు కదబ్బా నీకు ఇవన్నీ పెట్టాలబ్బాయ్ అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటారనమాట. ఆ మాటలకైతే రుద్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడే ఒక ఒక వ్యక్తి అయితే అంటే గంగ వాళ్ళ దూరపు చుట్టూ అయితే ఏమంటాడు అంటే, మీరు ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోండి అనేసి అనగానే నాకు ఇవన్నీ సరిపోదు, ఇవన్నీ నాకు అవసరం లేదు అనేసి రుద్ర కొద్దిగా ర్యాష్గా మాట్లాడతాడనమాట. ఆ మాటలకి కొద్దిగా అందరికీ మనసు బాధ అనిపించినా కూడా సరేలే అనేసి సైలెంట్గా ఉంటారనమాట. అలా గంగా సునుండ అయితే తినిపిస్తుందనమాట. రుద్ర సునుండ తినిన తర్వాత ఇంకో వ్యక్తి వచ్చేసి ఆ లడ్డు తినిపి అమ్మా అనేసి అంటాడనమాట. రుద్రకి పట్టరానంత కోపం వస్తుందనమాట. అలా గంగా ఇంకో ఉంట లడ్డు తీసుకొని రుద్ర నోట్లో అయితే పెడుతుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన అక్కడ గంగ వాళ్ళ అత్త అమ్మ వాళ్ళ ఇంట్లోన గొడవలు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోనున్నాడా, లేదంటే సర్దుకొని అక్కడే మూడు రోజులు ఉండనున్నాడా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.